తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితాలపై Congress జాతీయ నాయకత్వమే రంగంలోకి దిగిందా? నమ్మకం పెట్టుకున్న రాష్ట్రంలో ఆశించిన సీట్లు రాకపోవడంపై సీరియస్ గా ఉందా? తెలంగాణలో ఆశించిన ఫలితాలు రాకపోవడం వెనుక కారణాలేంటి? పొరపాట్లు ఎక్కడ జరిగాయి? ఇప్పటికైనా నాయకుల మధ్య విభేదాలను సెట్ చేస్తారా?
పార్లమెంట్ ఎన్నికల్లో వైఫల్యాలపై Congress నాయకత్వం దృష్టి సారించింది. పూర్ పెర్ఫార్మెన్స్ ఉన్న రాష్ట్రాల జాబితాను ఏఐసిసి సిద్ధం చేసింది. దాంట్లో తెలంగాణ రాష్ట్రం కూడా ఒకటి. ఇటీవల ఎన్నికలు జరిగిన రాష్ట్రాల్లో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ కొద్ది రోజుల్లోనే జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం జాతీయ నాయకత్వం ఆశించిన మేర సీట్లు రాబట్టుకోలేకపోయింది. దీనిపై రాష్ట్ర నాయకత్వం లోపాలు, వైఫల్యాలపై ఏఐసిసి దృష్టి సారించింది. ఇందుకోసం ముగ్గురు నాయకులతో కమిటీ వేసింది. గతంలో ఎప్పుడూ ఇలాంటి చర్యలకు ఏఐసిసి దిగలేదు. కానీ మొదటిసారి దేశంలో 5-6 రాష్ట్రాలకు సంబంధించిన రాష్ట్ర నాయకత్వ వైఫల్యాలపై ఫోకస్ పెట్టింది. తెలంగాణలో పార్టీ వైఫల్యాలను ఎత్తిచూపే పనిలో జాతీయ నాయకత్వం నిమగ్నమైనట్లు తెలుస్తోంది. తెలంగాణలోని 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో 12 సీట్లలో గెలవాలని Congress హైకమాండ్ దిశానిర్దేశం చేసింది. 10 సీట్లైనా కైవసం చేసుకుంటామని భావించింది. తెలంగాణ పీసీసీ నాయకత్వంపై ఏఐసీసీకి అంత విశ్వాసం ఉండేది. దీంతో తెలంగాణ ఎన్నికలపై పెద్దగా ఏఐసీసీ ఫోకస్ చేయలేదు. ఆశించిన దానికంటే మంచి ఫలితాలొస్తాయని లెక్కలు వేసుకుంది. పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లకు Congress పరిమితమైంది. మరోవైపు ఊహించిన దానికంటే బీజేపీ బలం పెంచుకోవడంపై జాతీయ నాయకత్వం సీరియస్గా ఉందట. వ్యవహారాన్ని సెట్ చేయాలని డిసైడ్ అయిన హైకమాండ్ 8 సీట్ల ఫలితాలపై కొంత సంతృప్తి వ్యక్తం చేసింది. టీఆర్ఎస్ పూర్తిగా బీజేపీకి సహకరించడంతోనే 21% ఓట్ షేర్ బీజేపీకి వచ్చిందని, అదే Congress ఓటమికి కారణమంటూ తేల్చిపడేసింది. అసలు ఏం జరిగిందనే దానిపై తేల్చాలని హైకమాండ్ డిసైడ్ అయింది. దీనికోసం ముగ్గురు సభ్యులతో కమిటీని వేసింది. ఈ కమిటీ రాష్ట్ర నాయకత్వం వైఫల్యాలు, అభ్యర్థుల ఎంపిక, ప్రచారం, రాష్ట్ర నాయకత్వంలో లోపాలపై తేల్చాలని నిర్ణయించింది. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా అభ్యర్థుల ఎంపికలోనే లోపాలు జరిగాయన్నది ప్రధానమైన చర్చ. అభ్యర్థుల ఎంపిక విషయంలో రాష్ట్ర నాయకత్వం పూర్తి స్థాయిలో కసరత్తు చేయకుండానే ఎంపిక చేశారనేది ప్రధానమైన ఆరోపణ. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న 3 నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికలో సరైన నిర్ణయం తీసుకోలేదనేది ప్రధానమైన కారణం. హైదరాబాద్ని ఆనుకుని ఉన్న మరో నియోజకవర్గంలో ఏఐసిసి ముఖ్య నాయకుడి సూచన మేరకు అభ్యర్థిని ప్రకటించినట్లు పార్టీలో ప్రచారం జరుగుతోంది. దీంతో అక్కడ ఏఐసిసి నేత సూచించిన అభ్యర్థిని ఎదుర్కోలేరని, రాష్ట్ర నాయకత్వం సూచించినా పట్టించుకోలేదనే వాదన కూడా వినబడుతోంది. దీనికి తోడు రాష్ట్ర నాయకత్వం కూడా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను పిలిచి టికెట్లను ఇచ్చింది. వరంగల్లో కడియం కావ్య ప్రయోగం ఫలించింది. కానీ సికింద్రాబాద్ చేవెళ్లలో వ్యూహం విఫలమైంది. అదే సమయంలో టీఆర్ఎస్ను తక్కువగా అంచనా వేయడం, బీజేపీకి టీఆర్ఎస్ క్యాడర్ మళ్లుతుందని తెలిసినా కట్టడి చేయడంలో పార్టీ నాయకత్వం విఫలమైందన్న అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తోంది. రాష్ట్ర నాయకత్వం మధ్య సమన్వయలేమి కూడా ఉన్నట్లు కనబడుతోంది. హైదరాబాద్ని ఆనుకుని ఉన్న మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ జోక్యం ఎక్కువైందని, స్థానిక నాయకులను కూడా పరిగణలోకి తీసుకోకుండానే నిర్ణయాలు తీసుకున్నారని చర్చ జరుగుతోంది. దీంతో పార్టీ ఓటమికి అనేక కారణాలు ఉన్నాయనేది బహిరంగంగానే చర్చించుకోవడంపై హైకమాండ్ ఫోకస్ చేసింది. రాష్ట్ర నాయకత్వంలో సమన్వయ లోపం లాంటి అంశాలను తేల్చాలని ఏఐసీసీ భావించినట్టు తెలుస్తోంది. దక్షిణ తెలంగాణలోని 2 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో పనిచేయలేదని తెలుస్తోంది. రాష్ట్ర నాయకత్వం స్థాయిలోనే ఎవరు ఎక్కడ పనితీరును కనబరచలేదనే నివేదిక సీఎం రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నట్టు తెలుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో వైఫల్యాలపై అధిష్టానం పూర్తి స్థాయిలో దృష్టి సారించింది.